తెచ్చుకున్నాము.
హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇవాల్టి వీడియో ఏంటంటే చికెన్ బిర్యానీ. చాలా రోజులైతుంది చికెన్ బిర్యానీ చేసుకోక. సండే స్పెషల్గా ఇవాళ బిర్యానీ చేసుకుంటున్నాం. ఏం లేదండి, సింపుల్ ప్రాసెసే. ఫస్ట్ బియ్యం అయితే బాస్మతి రైస్ తీసుకున్నాం మేము. 1.5 గ్లాస్ తీసుకున్నాం. బియ్యం మంచిగా కడిగి దాంట్లో మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్, మీకు టైం ఉంటే 2 అవర్స్ కూడా నానబెట్టుకోవచ్చు. బగారా సామాన్ మొత్తం వేసి సాల్ట్, బిర్యానీ మసాలా కూడా వేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత చికెన్లో ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, బిర్యానీ మసాలా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నిమ్మకాయ, తర్వాత పెరుగు కూడా యాడ్ చేయాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకొని మంచిగా కలిపి, టైం ఉంటే మాత్రం ఎక్కువసేపే నానబెట్టుకోండి. మేము టైం లేదు, ఒక 20 మినిట్స్ హాఫ్ అన్ అవర్ నానబెట్టినట్టున్నాం అంతే. తర్వాత ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ సన్నంగా కట్ చేసుకొని ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించి పక్కన పెట్టేసుకోవాలి. బిర్యానీకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే బ్రౌన్ ఆనియన్సే. తర్వాత అదే ఆయిల్ యూజ్ చేస్తున్నా నేనైతే ఆనియన్స్ ఫ్రై చేసుకున్నది. కొంచెం మిర్చి ఇంకా ఆనియన్స్ వేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందాక మనం కలుపుకునేటప్పుడు కొంచెం వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. తర్వాత పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై అయిన తర్వాత పసుపు కొంచెం యాడ్ చేసుకొని మనం కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా కుక్ అవ్వనివ్వాలి. కుక్ అయిన తర్వాత ఒక 10 మినిట్స్ అట్లా మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచుకొని దాంట్లో వాటర్ వచ్చేంత వరకు మంచిగా ఉడకనివ్వండి. తర్వాత ఆనియన్ ఇంకా టమాటా పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఇది మీకు ఇష్టం అండి, యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే లేదు. గ్రేవీ కొంచెం తిక్కువ వస్తుందని మేమైతే టమాటా ఇంకా ఆనియన్ పేస్ట్ వేస్తాం. తర్వాత ఇక్కడ కొంచెం సాల్ట్ పడుతుందని చెప్పి అయితే నేను సాల్ట్ వేసుకున్నా అంతే. ఇంకా లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకొని కర్రీ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ రైస్ కూడా పెట్టుకున్నా. రైస్ ఒక 80%, 70 to 80% అయితే ఉడికితే సరిపోతుందండి. ఎక్కువ ఉడికితే ఏంటంటే లేయర్స్ వేసుకున్నప్పుడు మళ్ళీ దాంట్లో ఉడికి ఇంకా మెత్తగా అయిపోతుంది. అంతే, రైస్ కూడా రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ ఇక్కడ లేయర్స్ అయితే వేసుకుంటున్నాం. ఫస్ట్ రైస్ వేసి తర్వాత కర్రీ కూడా వేసేసిన. కర్రీ వేసిన తర్వాత నెయ్యి వేసిన, హోమ్ మేడ్ నెయ్యి అండి ఇదైతే, నేనే చేసిన నెయ్యి. తర్వాత పుదీనా ఇంకా కొత్తిమీర, ఇవి ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసి నెక్స్ట్ అదే ప్రాసెస్, రైస్ ఇంకా కర్రీ, కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, నెయ్యి అవన్నీ వేసుకొని దమ్ పెట్టేసేయాలి. ఒక 15 to 20 minutes లో ఫ్లేమ్లో, అంటే మీడియం, లో టు మీడియం అడ్జస్ట్ చేసుకొని ఉంచుకుంటే అంతే అండి. వేడి వేడి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా రోజుల తర్వాత తిన్నాం చికెన్ బిర్యానీ అయితే. చాలా మంచిగా వచ్చింది టేస్ట్ కూడా. అట్లాగే మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్.